తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీ కుల జనగణన చేస్తామనే మాట చెప్పడం జరిగింది అదే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన రివ్యూ చేసే సందర్భంలో శాఖ తరఫున ఈ ప్రతిపాదన తీసుకొని రాగానే వెంటనే దీన్ని సంబంధిత అధికారులకు ఆదేశించి ఇప్పటికే చట్టపరంగా ఏ విధంగా ఈ యొక్క బిల్లు బీసీ జనగణనకు తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయో అటు న్యాయశాఖ కావచ్చు ఇటు శాసనసభ సెక్రటరీ ద్వారా కావచ్చు మా ప్రిన్సిపల్ సెక్రటరీ సంప్రదింపులు ప్రారంభం చేయడం జరిగింది ఈ శాసనసభ సమావేశాల లోపల బీసీ జనగణనకు సంబంధించి చట్టపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్ తరాల్లో ఒక నిబద్ధతతోటి రాజకీయ సామాజిక ఆర్థిక అన్ని రకాలుగా బీసీ జనాభాకు లాభం అయ్యే విధంగా ఈ దేశానికి మార్గదర్శకత ఉండే విధంగా ఈ బీసీ జనగణన తెలంగాణ ప్రభుత్వం చేపట్టబోతుందని చెప్పడానికి బీసీలందరూ కూడా గర్వంగా రేపు ఈ అంశానికి సంబంధించిన దాని లోపల కాంగ్రెస్ పార్టీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోకు కట్టుబడిని అమలు చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని గాంధీభవన్ లో చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా అధికారంలోకి రాగానే రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా కూడా కుల జనగణన జరుగుతుంది దానికి ఈరోజు నిదర్శనమే తెలంగాణ రాష్ట ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం దీని లోపల కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కొరకు రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ బలీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ సలహాలు కానీ న్యాయపరమైనటువంటి సలహా సూచనలు కావచ్చు రిటైర్డ్ జడ్జులకు సంబంధించి కావచ్చు లేదా ప్రొఫెసర్స్ రిటైర్డ్ ప్రొఫెసర్ అందరినీ కూడా సలహాలు తీసుకునే కార్యక్రమం కొనసాగబోతోంది రెండు మూడు రోజులు అసెంబ్లీ కంటే ముందే అదేవిధంగా బీసీ అందరూ కూడా కోరుతా ఉన్నాం దీని మీద మీ సూచనలు సలహాలు ఏమున్నా తెలంగాణ ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ డిసిషన్ తీసుకుంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల జనగణన జరపడానికి నిర్ణయం తీసుకుంది దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది న్యాయపరం లేకుండా ఉండడానికి కొరకు అవసరమైన సలహా సూచనలు ఇవ్వమని కోరుతూ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి నాయకత్వంలో మిగతా మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో నిధుల కేటాయింపు అవసరమైన నిధుల కేటాయింపు కూడా శాఖాపరమైన ఏర్పాట్లు చేస్తా ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం స్థాయిలో దీని నిర్వహణకు అయ్యేటువంటి నిధుల కేటాయింపు కూడా జరగబోతా ఉంది శాస్త్రీయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా జరపాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి దీనికి అన్ని రకాల హక్కులు హంగులు ఏర్పాట్లు చేసుకునే దిశ లోపల అందరికీ ఈ అంశం మీద ఎవరెవరికైతే అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పరమైనటువంటి చర్చలు కాకుండా ప్రభుత్వం తీసుకునేటువంటి ఒక గొప్ప నిర్ణయం నిజంగా బలీన వర్గాల పట్ల చర్చ సిద్ధుంటే ప్రేమ ఉంటే మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం మీరు ఏదైనా సలహాలు ఇయదలుచుకుంటే దానికి అభ్యంతరం లేదు ఇది బలహీన వర్గాల ఉన్నతి కొరకు తీసుకోబడుతున్న నిర్ణయం తప్పకుండా ఇప్పటికే దక్షిణ భారతదేశంలో కావచ్చు కర్ణాటక కేరళ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రాష్ట్రాల లోపల ఒక బలీన వర్గాలకు సంబంధించి ఒక ఎజెండా ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి సానుకూలంగా నిర్ణయం తీసుకోపోయే ఆలోచనతో ఉంది అనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తూ ఇందుకు సంబంధించి మా మేనిఫెస్టో అమలుకు సంబంధించిన విషయాలు లోపల ముందుకు పోతున్నామని చెప్పేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మీ అందరి కూడా సహకరించమని ఈ అంశం చేపట్టడం ద్వారా రాబోయే కాలంలో లోపల బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది ఎవరు అధికారంలో ఏమున్నా బలీన వర్గాల అది స్థానిక గ్రామ పంచాయతీల రిజర్వేషన్ల అంశం కావచ్చు అందుకే ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయ ఆర్థిక విద్య వ్యాపారం అన్ని రకాలుగా ఈ అంశాన్ని ఉపయోగించుకునే విధంగా ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం